ఈసారి ఇప్పటికే 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం అంటున్నారు. ఈసారి అయితే మనం ఋగ్వేద కాలం లాంటికి వెళ్ళిపోతామేమో, అదే నయమేమో అనిపిస్తుంది. ఇంత నాగరికత ఉండి కూడా మనం ఇంకా కులాలుగా ఆలోచిస్తున్నాం, మతాలుగా ఆలోచిస్తున్నాము అని అంటే అది కేవలం కొంతమంది స్వార్థపూరితమైన వ్యక్తుల వల్ల చేయబడే ఒక విషయం. కాబట్టి మీరందరూ దాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి లోనవ్వకుండా, ఎలాంటి ప్రలోభాలకి మనం పాల్పడకుండా, ఎక్కడైనా కొంత గొప్ప వీక్నెస్ ఉన్న పర్సన్స్ ఉంటారు, వాళ్ళని చూసి ఒకటేనండి, చీపురు పుల్లలు ఒక 100 కలిసినా మనం ఏం చేయలేం, అదేం బలం కాదు. దాన్ని పట్టుకుని మనం వారు అటు వెళ్ళిపోయారు కాబట్టి మనకి ఏదైనా జరుగుతుందేమోననే ఆలోచన కూడా మనకు అవసరం లేదు. మన దగ్గర చాలా బలమైన శక్తులు ఉన్నారు, ఎంతో మంది విఘ్నులు ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి ఈ రోజు వచ్చి ప్రజల కోసం తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు రోడ్ల మీద. కాబట్టి మనకు ఎలాంటి భయం లేదు, సంకోచం లేదు. మన అభివృద్ధి జరగబోతుంది, రాష్ట్రానికి నిజమైన నాయకులు రాబోతున్నారు.